మిత్రులారా, ఎంత గొప్ప వాళ్ళైనా, అవతార పురుషుడైనా, ఆ దేవుడే మానవ రూపంలో వచ్చినా, మానవ జన్మెత్తినా మానవ శరీర ధర్మాన్ని పాటించాలి. అదే ధర్మం ఈ వేద భూమిలో ఎవరైనా శరీరాన్ని శరీరాన్ని చూస్తూ కించపరిచే విధంగా బాడీ షేమింగ్ చేస్తే ఎంత నేరమో, ఒక పెద్ద మనిషి రాష్ట్రం కోసం కొట్లాడి రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రాణాలు పణంగా పెట్టినటువంటి వృద్ధాప్యంతో బాధపడుతున్న కేసీఆర్ ను పట్టుకొని ఇలా revanth reddy మాట్లాడిన మాటలు నిజంగా తెలంగాణలో ఇంత నీచంగా దిగజారే ముఖ్యమంత్రులు కూడా ఉంటారా? ఇంత దుర్మార్గంగా మాట్లాడే రేవంత్ రెడ్డిని ఏం చేయాలి? వెనుకట శ్రీకృష్ణ పరమాత్ముడు శిశుపాలునికి వంద తప్పులు లెక్క పెట్టినట్టు రేవంత్ రెడ్డికి కూడా తెలంగాణ సమాజం ఒక్కొక్క తప్పును లెక్క పెడుతుంది. వినండి ఇది.
కొన్ని రాజకీయ పార్టీలకు కొంతమందికి అధికారం పోయినా కడుపు మంట ఉంటది, బాధ ఉంటది, దుఃఖం ఉంటది, ఆవేదన ఉంటది. కొడుకులను ఏమేమో చేద్దాం అనుకుంటే ఎందుకు కాకుండా పోతున్నారని తండ్రికి ఆవేదన ఉంటే ఆవేదనతో ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది.
విన్నారు కదా మిత్రులారా, కేసీఆర్ను పట్టుకొని ఈ మాట అన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా revanth reddy శిశుపాలను లెక్క ఒక్కొక్క తప్పు చేసుకుంటూ పోతే, ముఖ్యమంత్రి అనే అహంతోటి మదంతోటి తప్పులు చేసుకుంటూ పోతే నా తెలంగాణ ప్రతి తప్పును లెక్క కడుతూ వస్తుంది. గుర్తు పెట్టుకో revanth reddy, గుర్తు పెట్టుకో, నీకు శిక్షలు అలా ఇలా ఉండవు. ఇలా నువ్వు మంచిగా కీమా తిని మధ్యాహ్నం ఫుట్బాల్ ఆడి సాయంత్రం ఎట్లా దోపిడీ చేసిన పైసలు ఢిల్లీకి ఎట్లా పంపాలని ఆలోచిస్తున్నావేమో, నీ ఆరోగ్యం బాగుందని సంతోషపడుతున్నావేమో, నీకు కూడా అంతకన్నా దుర్మార్గమైన దుస్థితి వస్తదేమో ఆలోచన చెయ్యి. మిత్రులారా, revanth reddy ఎంత ఉలిక్కి పడుతుండు ఈ అధికారం మదంతోనే కదా. నేను రేవంత్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ అధికారులను నీ సెక్యూరిటీని పక్కన పడేసి గీ లైన్ ముందు ఒక్కసారి నిలబడు. నీ బట్టలిప్పి నిన్ను కొట్టకపోతే akula srinivas reddy పేరు మార్చుకుంటా, akula srinivas reddy పేరు మార్చుకుంటా. నువ్వు వస్తుంటే ఏడ ఎవరు ఉస్మానియా బిడ్డలు ఏం చేస్తారేమన్న భయంతో అడుగడుగున పోలీసుల ప్రహార పెట్టి పోలీసుల ప్రహార పెట్టి భయం గుప్పెట్లో ఓయుకి ఏరుకున్నావు. నువ్వు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నావు, పైగా ఇలా Harish Rao గురించి Ktr గురించి మాట్లాడుతున్నావు. మిత్రులారా, Harish Rao భూమి మీద నిలబడ్డా, భూమి మీద కూర్చున్నా అది అక్కడ సింహాసనం అవుతుంది హరీశ్వరుడికి. రామారావు ఎక్కడికి వెళ్ళి ఏం మాట్లాడినా ఏడ నడియాడినా అక్కడ జనం బ్రహ్మరథం పడుతుర్రు. ఇది చూసి రేవంత్ రెడ్డికి నిద్ర పట్టక, ఏం చేయాలో తెలవక భయంతో బాధతో రేపు ఓటిపోతే ముఖ్యమంత్రి పదవి పోతే నా బతుకేందన్న భయంతో మాట్లాడుతున్న revanth reddy నీచం మాటలు తప్ప దానిలో నిజం లేదు. ఈయనకి కనీసం తెలంగాణ సమాజంలో గౌరవం లేదు. ఈయన కూడా మాట్లాడుతుంటే ఏం చేయాలో అర్థమవుతుంది.